నమస్కారం. ఇప్పుడు మీరు చూడబోతున్న అద్భుతమైన ఆలయం ప్రకాశం జిల్లా సత్యవోలు గ్రామంలో ఉన్న రామలింగేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఆలయం ఎంత పురాతనమైందంటే ఆరో శతాబ్దంలో బాదామి చాళుక్యులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు శిలాశాసనాలు ఉన్నాయి. అపురూపమైన చాళుక్యుల వాస్తుశిల్పం శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో మనకు కనిపిస్తుంది. ఈ ఆలయం ప్రాచీనమైన దాంతోపాటు చాలా విశిష్టమైన ఆలయం కూడాను. ఈ ఆలయాన్ని జనమేజయ మహారాజు నిర్మించినట్లు కూడాను పురాణం. అయితే ఈ ఆలయం ప్రకాశం జిల్లాలో గిద్దలూరు పట్టణానికి దగ్గరలోనే ఉంటుంది.
ఓల్డెస్ట్ టెంపుల్ అంటున్నారు. భైరవ కోన కన్నా పురాతనమైన టెంపుల్.
చుట్టుపక్కల ఈ ఆలయ ప్రాంగణంలోనే ఆరు దేవాలయాలు ఉంటాయి. అన్ని దేవాలయాలు కూడాను శైవాలయాలే కావటం విశేషం. ఈ దేవాలయాలన్నింటిలో పెద్దది భీమలింగేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం ముఖద్వారం తూర్పు దిక్కుకుంటుంది. ఎన్నో వింతల విశేషాలకు నిలయం. ఈ ఆలయ గర్భగుడి గోడలకు ఉన్న చిన్న చిన్న గోళ్లలో కూడాను ఈశ్వరుని విగ్రహం, లింగోద్భవ మూర్తి, దుర్గాదేవి ప్రతిమలు ఉంటాయి. మీరు చాలా జాగ్రత్తగా వాటిని గమనించి చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ దేవాలయంలో అందరం భక్తులందరూ కూడా దర్శించుకునే శివలింగాన్ని పాండవుల వారసుడైనటువంటి జనమేజయుడు ప్రతిష్ఠించాడని పురాణం. ఈ ఆలయ కట్టడాన్ని కూడాను మీరు క్షుణ్ణంగా పరిశీలిస్తే కనుక ఖచ్చితంగా ఎంత పురాతనమైన ఆ ఆలయమో మీకు అర్థమవుతుంది. ప్రకాశం జిల్లాలో భైరవ కోన తర్వాత మనకి అతి పురాతనమైన ఆలయం ఇదేనని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామికి ఇంకో పురాణ కథ కూడా ఉంది. శ్రీరాముల వారు రావణుని సంహరించిన తర్వాత బ్రహ్మహత్య దోషం నుంచి దోష విముక్తి కోసం భారతదేశంలో అనేక చోట్ల శివలింగాలు ప్రతిష్ఠించారు. అలాగే ఇక్కడ సత్యవోలులో ఉన్న రామలింగేశ్వర స్వామి వారిని కూడా స్వయంగా శ్రీరాముల వారే ప్రతిష్ఠించారని మరో కథనం కూడా ఉంది.
అర్థమా? ఇంత పురాతనమైన చిత్రాలు ఇంత
వారికి శ్రీ రామలింగేశ్వర స్వామి పేరు వచ్చిందని చెప్పి పురాణం.
వెళ్దామా?
శ్రీ సత్యవోలు రామలింగేశ్వర స్వామి వారి దర్శనానికి గిద్దలూరు చుట్టుపక్కల వారే కాకుండా ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. మహాశివరాత్రి లాంటి పర్వదినాల్లో అయితే రామలింగేశ్వర స్వామి ఆలయానికి వేల సంఖ్యలోనే భక్తుల తాకిడి ఉంటుంది.
పురాతనమైన గుడి.
ఎంతో పురాతనమైన ఈ శైవాలయాన్ని మీరు మీకు వీలైతే తప్పక దర్శించండి. గిద్దలూరు పట్టణానికి దగ్గరగా వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని మరియు అలాగే శనివారం ఒక్కరోజు తెరిచి ఉండే శ్రీ నెమలగొండ రంగనాయక స్వామి వారి ఆలయాన్ని కూడాను, అంటే ఈ ఆలయానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ఆలయం గురించి చెప్తున్నాను. తప్పక మీకు వీలైతే దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
శివాయ.